హాయ్ నమస్తే, welcome back to my channel Sai Priya recipes and vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హాయ్ అండి, ఇప్పుడైతే టైం 4:30 అయింది. చూసారు కదా ఎంత ఎండగా ఉందో 4:30కి కూడా. సో ఇప్పుడైతే మేము హే మార్కెట్కి వెళ్తున్నాము. ఈ ఎటువంటి యూరియాస్, కెమికల్స్ లాంటివి ఏమీ కూడా వెయ్యకుండా ఆర్గానిక్గా జస్ట్ గెత్తం అది వేసి పెంచిన పళ్ళు, కూరగాయలు అన్నీ కూడా అమ్ముతారంటండి ఆ మార్కెట్లో. అది farmermarket అని కూడా అంటారు దాన్ని. సో ఆ మార్కెట్కి ఇప్పుడు వెళ్ళి అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఆ వెజిటేబుల్స్ అవి ఎలా ఉన్నాయి అన్నీ కూడా చూసి ఇంట్లో కావాల్సినవన్నీ కూడా కొనుక్కొద్దాం. నేను వెళ్తున్నాను, మీరు కూడా నాతో రండి. మనం హే మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. Come on, let's go. ఇప్పుడైతే హే మార్కెట్కి వచ్చేసాము. ఇదిగో ఇదే మార్కెట్, ఎదురుగుండా కనిపిస్తుంది కదా, అదే Haymarket. ఇది Farmers Market అన్నమాట. ఇక్కడ ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫిష్ అంతా కూడా వస్తాయంట. ఈ మార్కెట్లోకి వెళ్ళి అక్కడ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. ఇక్కడ వ్యూ అయితే ఒకసారి చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. బస్సులో వచ్చేయచ్చు, ట్రైన్లో అయితే ఇంకా ఈజీ. ట్రైన్ క్యాన్సిల్ అవడం వల్ల బస్సులో రావాల్సి వచ్చింది. ఈ ఏరియా అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ సువెనీర్స్ ఉంటాయి, చూద్దాం.
ఇదంతా Haymarket.
తీసేస్తున్నారా?
రండి, ఇప్పుడైతే హే మార్కెట్కి వచ్చేసాము. చూడండి మార్కెట్ అంతా ఎంత మంది జనంతో ఫుల్ అయిపోయి ఉందో.
మమ్మీని చూపించు.
విపరీతమైన జనం ఉన్నారు, క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. రండి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి మార్కెట్లో, వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయి చూద్దాము. చూడండి, పైనాపిల్ $1 అంట, వాటర్ మెలన్ $6. సో బెండకాయలు అన్నీ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ అవి కూడా చాలా చవకగా అమ్ముతారు.
$1కి 3 అని.
ఏంటి నిమ్మకాయలు $1కి 3 అంట.
నిమ్మకాయలు.
ఓరి నాయనో, అక్కడ ఒక్క నిమ్మకాయ షాప్లో $1.
గ్రేప్సా?
గ్రేప్స్ తీసుకుందాము, బెల్ పెప్పర్ తీసుకుందాము.
$2కి ఇవి, $3కి ఇవి 2 అంట. కానీ పాడైపోయి చూసారు, సరిగ్గా లేవు.
ఆహా, వేరే చోట తీసుకుందాము. స్ట్రాబెర్రీస్ బాగుంటాయి అంటావా? డబ్బాల్లో వద్దు, విడిగా ఉన్న పళ్ళు కొనుక్కుందాం. ఏ చూడు బ్యాగు హనీ $3 అట, తీసుకుందాం. అమ్మా ఉల్లికాళ్ళు కావాలి, 3 for $2.
పాలకూర చూడు, రెండు కట్టలంట.
ఊరిని ఇలాంటిది ఒక కట్ట ఇచ్చాడు ఉదయం. ఇది చూడండి అసలు 3 కట్టలు $2 అంట.
ఇంట్లో ఆల్రెడీ అది ఉన్నది, నువ్వు వాడలేదు.
లేదు లేదు, ఏంటి ఉల్లికాయలు తెప్పించిందా ఇప్పుడు?
ఉన్నది, తెప్పించలేదు.
లేదు, అది ఎప్పుడు అయిపోయింది.
ఎప్పుడు అయిపోయింది అసలు, వాడలేదు.
నీకు చెప్పేస్తాం ఏంటి. ఈ చూడు చవకగా ఉన్నాయి టొమాటోస్, కేజీ టొమాటోస్ తీసుకో.
అర కేజీ
బా సూపర్ అసలు ప్రైజు
వద్దా మళ్ళీ వద్దా. మొత్తం చూడు ప్రైసెస్ లాస్ట్.
మొత్తం. అదే అదే ఎక్కడ చవకగా ఉందో చూడాలి. అమ్మ చూడు ఇవి. చిన్న పింకు చిన్న పొటాటోస్ బ్యాగ్ $1 ఒక బ్యాగ్ తీసుకో, బాగున్నాయి.
ఆస్పార్గస్ అంటారు దాన్ని, ఆస్పార్గస్ అంటారు దాన్ని.
వండుకుందామా?
అది వండుకోవడానికి కాదు, పచ్చళ్ళు ఏమైనా చేసుకుంటారు అది.
ఓకే. ఏ పపయ్య కూడా ఉంది.
$5 అంటారు.
అంటే షాప్లో కన్నా ఇక్కడ ప్రైజెస్ తక్కువ ఉంటాయి. ప్లస్ ఏంటంటే మనకి ఇక్కడ ట్యాక్స్ అనేది ఉండదు. చూడండి అసలు ఎంత బాగుందో, ఫ్రెష్ ఉంది, ఫ్రెష్ ఇదంతా. ఈ పిల్ల అనవసరంగా తెప్పించేసింది ఇందాక. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ కొనుక్కుందా బీన్స్ కొను. నేనైతే చంద్రముఖిని అయిపోయాను ఇవన్నీ చూసి. బ్యాగ్ $2 అట.
అన్నీ చూస్తే ఎక్కడ చౌకగా ఉన్నాయి చూడు.
అవును, 2 for $3 వీడి దగ్గర బాగున్నాయి ఇవి, బాగుంది. ఇవి ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ తీసుకున్నాం అనుకో మనకు నచ్చింది ఎంచుకోవచ్చు, పట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇగో $3 అట రెండును. చాలా అసలు reasonable prices. Wow, mangoes, apples, sapota పళ్ళ
కాదు, అది సపోర్టనా?
అలాగే ఉంది. నిమ్మకాయలు తీసుకోవాలి. చూడండి ఒకసారి మార్కెట్ అంతా అసలు షాప్స్ కన్నా కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా చవక, సూపరు. అన్నీ కూడా గడిచీపు.
అమ్మ అల్లం కావాలా?
అవి తూయించుకుందామే, వాడి దగ్గర బాగుంటున్నాయి, చవకగా ఉంటున్నాయి వాడి దగ్గర పళ్ళు.
ఉల్లిపాయలు కనిపించలేదు అసలు.
ఉల్లిపాయలు ఉంటాయి, మ్యాంగోస్ ఉన్నాయి, బీన్స్ బాగాలేవు. అక్కడ బీన్స్ బాగున్నాయి. వీడి దగ్గరే మొన్న తీసుకున్నా. బాగుంటాయా?
బాగున్నాయి అంటున్నా, నాకు తెలియదు బాగుంటాయి.
బాగున్నాయి, బాగున్నాయి బాగున్నాయి. ప్రైస్ చూడు. ఏ పింకు చిన్న క్యాబేజెస్ ఏవి, ఇలా క్యాబేజ్ పాలంగా ఫ్రై చేసుకోవచ్చేమో.
బ్రసెల్స్ స్ప్రౌట్స్ అవి, క్యాబేజ్ కాదు.
కాదా? పైనాపిల్ ఇక్కడ $2, అక్కడ $1 పైనాపిల్. ఇవన్నీ షాప్సే ఉన్నాయి.
చికెన్ తీసుకోవాలా?
ఆ చికెన్ లాస్ట్ కొందాం, ముందు వెజ్జీస్ కొనాలి.
$10 అంట.
ఏంటి
అదే ఉల్లిపాయలు ఎక్కువ కదా, మనం మొన్న అదే బ్యాగ్ $6.
$10 అని చూస్తున్నావు, వెయిట్ ఎంత చూడు. ఎన్ని ఎల్బీలు తీసుకున్నావు మొన్న? సిలాంత్రో ఉంది,
క్యారెట్స్ కావాలన్నావు కదా,
సెలరీ ఉంది.
గోల్డ్ కాదు, ముందుకు వెళ్దాం ఇంకా.
పద పద. క్యారెట్ $2 అట బ్యాగు.
మొక్కజొన్న కొద్దిగా బాగున్నాయి అంటున్నావు.
నిజమేనే, 5 $2 అటమ్మా.
గోబీ వచ్చిందా అన్నట్టు?
వచ్చింది, తీసేసుకున్నావే ఎక్కువ రేటుకి. గార్లిక్,
అల్లం కావాలా?
అల్లం కావాలి కదా. అల్లం కాదు, గార్లిక్ కావాలి. మష్రూమ్ బాగున్నాయమ్మా. Mushroom 1 bag
I think
మొత్తం.
ఫ్రెష్గా లేవు అనిపిస్తుంది.
ఇవన్నీ కూడా వెజ్జెస్. సో ఇక్కడ మేము మొన్న తీసుకున్నాము, మేము మొన్న ఫిష్ అది తీసుకున్నాం అన్నమాట, చికెన్ అదిని. ఇగో ఇక్కడే మాట, ఇగో ఈ స్టోర్లోని చికెన్ ఫిష్ అది తీసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉండి చాలా బాగుంది చికెన్ యాక్చువల్గా. మళ్ళీ ఈరోజు తీసుకుంటాం.
మింట్ ఉంది.
ఈరోజు అయితే క్లోజింగ్ టైం కదా, విపరీతమైన జనం ఉన్నారు. అన్నీ కూడా బుట్టలతో అమ్మేస్తున్నారు. $2 అట, $3 అంట డబ్బా, డబ్బాతో డబ్బాడు. కానీ అందులో ఎన్ని కుళ్ళిపోయినాయి ఉంటాయి, ఎన్ని కుళ్ళిపోయినాయి ఉంటాయి, ఎన్ని బాగుంటాయి తెలీదు. యాపిల్
$2, $2 a box. Cheap, cheap.
A $2 అంట బాక్స్ రా.
Yo, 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 yo.
ఇది $2 అట బాక్స్. తెచ్చాం, పట్టుకో తీసుకో. బాగున్నాయమ్మా, ఒకటి కుళ్ళింది లేదు. $2 అట బాక్స్. వేయండి. Okay, I will give $2. Okay,
الله خويا انت فتحتوني الله صحابي بحال
A $2 take. Thank you.
Berries, $2 a bag, $2 a bag.
Cherries KG $2 అంట. అన్నీ ఇంక ఎత్తి పెట్టేస్తున్నారు కదా, చాలా చీప్గా గడి చీప్గా అమ్మేస్తున్నారు ఇక్కడ. చూడండి అసలు ఎంత క్రౌడో, విపరీతమైన క్రౌడ్ ఉంది. చాలా చీప్గా అమ్మేస్తున్నారు. క్లోజింగ్ టైం ఇది, సాటర్డే. నిన్న కూడా వచ్చాం మేము, ఈవేళ కూడా వచ్చాము ఫ్రూట్స్ అవి తీసుకుందామని. సో క్లోజింగ్ టైం కనుక క్లోజింగ్ టైంలోని చాలా చీప్గా చవకగా అమ్మేస్తారు.
చెరీస్ $1 అయింది ఇవాళ,
బాగున్నాయి.
కానీ మనం ఎంచుకోవడానికి లేదు ఇక్కడ.
అక్కడ ఎంచుకుందాం, మన తాత ఉన్నాడు కదా,
కానీ బాగానే ఉన్నాయి చెరీస్ చూడడానికి అయితే ఇవి.
చూడడానికి బాగానే ఉన్నాయి. కానీ అక్కడ చూద్దాం, అక్కడ ఎంచుకుందాం. అక్కడ ఎంచుకొని ఇస్తాడు. ఇక్కడ మన సార్ ఇక్కడ ఉన్నాడు. బాగున్నాయి అమ్మా.
2 $1.
ఏంటి
How much is?
$3 a pound.
ఒక పౌండ్ $3 అంట.
అదేంటిది అంత అలా అమ్ముతున్నాడు ఏటమ్మా? చాలా ఎక్కువ రేట్ అమ్ముతున్నాడు. అర కేజీ.
అర కేజీ నిన్న తీసుకున్నాను $3. నిన్నే $2 తీసుకున్నట్టున్నాం కదా.
ఆహా, నిన్న బాగా, నిన్న $1 $2 నిన్న.
అమ్మ జామకాయలు ఉన్నట్టున్నాయి చూడు,
జాంకాయలేనవి? జాంపళ్ళేనమ్మా. తీసుకుందాం.
బాగా ముగ్గిపోయినట్టున్నాయి.
ఎంత జాంకాయలు ఎలాగా?
కొంచెం పచ్చి తెలీదు.
ఇవి ఎలాగా అడుగు.
How much is? రెండు $1 అంట.
తీసుకుందాం ఉండు, సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
పచ్చి తీసుకో కొంచెం.
ఇంకో చూడండి, బెర్రీస్ $1 అట, 1 బాక్స్ $1. అలాగే మ్యాంగోస్ $2 అట. ఇక క్లోజింగ్ టైం అయింది కదా, చాలా అంటే చాలా చౌకగా అమ్మేస్తారు ఇక్కడ అన్నీ కూడాను. $1 $2 బాక్సే $1 $2 అంటున్నారు. ఎలా మోసుకెళ్ళిపోతున్నారో. బెర్రీస్ అయితే కుళ్ళిపోతాయి. మొన్న మేము $2కి $1కి 2 బెర్రీస్ అంటే అవి కుళ్ళిపోయాయి. కానీ స్ట్రాబెర్రీసే వదిలేసాం అసలు, చాలా బాగున్నాయి స్ట్రాబెర్రీస్. పెద్దది బాక్స్ $1కి అమ్మేశాడు. అగో అన్నీ $1కే అమ్మేస్తున్నారు బాక్సులు. అగో బాక్సుల్లో వేసి అమ్మేస్తున్నాడు, అక్కడ పెట్టేస్తున్నాడు. డాలర్కి 6, 5 డాలర్కి.
అమ్మ చెర్రీస్ ఇంకా ఉన్నాయి, చూద్దామా? దా, స్ట్రాబెర్రీస్ ఇంకా ఉన్నాయి. బాక్స్ $2 అట, $2 అట బాక్స్. ఇక్కడ అంతా కూడా ఓన్లీ క్యాషే తీసుకుంటారంట షాపుల్లోని, కార్డ్స్ అలౌ చేయరంట. హాయ్ అండి, ఇప్పుడైతే Haymarket లో షాపింగ్ అంతా అయిపోయింది. Haymarket లో షాపింగ్ అయిపోయింది. చాలా చీప్ గా వచ్చినాయి. పెద్ద స్ట్రాబెర్రీస్ ఒక బాక్స్ $2 అమ్మేస్తున్నారు. సో అలా ఉంటుంది అనమాట క్లోజింగ్ టైంలో మార్కెట్. సో మేమైతే ఇవే కాదు, ఇంకా మా వారి దగ్గర, మా పాప దగ్గర చాలానే ఉన్నాయి, అన్ని కొన్నాము. నిన్న వచ్చాము, ఈ రోజు శనివారం అని చెప్పేసి క్లోజింగ్ టైంలో మళ్ళీ వచ్చాము. ఫ్రూట్స్ అన్ని తీసుకున్నాము, వెజ్జెస్. ఓకే, చూస్తూనే ఉండండి Sai Priya Recipes and Vlogs ఛానల్ని. అంతేకాదు నా ఛానల్ వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye. Thank you for watching. Stay tune.